మీరు చూస్తుంది sp news. రాజవొమ్మంగి ప్రజా దర్బార్ భారీగా హాజరైన ప్రజలు. ప్రజల సమస్యలను నేరుగా విన్న ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి అర్జీలు స్వీకరించిన వెంటనే అధికారులతో మాట్లాడి అక్కడికక్కడే సమస్యలను పరిష్కరించిన ఎమ్మెల్యే తక్షణం పరిష్కారం కాని అర్జీలను ఎమ్మెల్యే వద్దే ఉంచుకుని ప్రజలకు భరోసా ఇచ్చారు. రాజవొమ్మంగి మండలంలో ఎక్కువగా రోడ్ల సమస్యలే వచ్చిన అర్జీలు పలు శాఖల అధికారులు ప్రజా దర్బారుకు గైర్హాజరయ్యారు. అధికారుల నిర్లక్ష్యంపై ఎమ్మెల్యే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గైర్హాజరు అయిన అధికారులపై తక్షణం చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఆదేశించారు. ప్రజా సమస్యలను పరిష్కారమే ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే శిరీషాదేవి స్పష్టం చేశారు.
మాత్రమే ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ఆబ్సెంట్. నాకు ఏం చేస్తావు తెలియదు. లెటర్ కూడా జీవో పెట్టి ఒక్కరు కూడా రాలేదు. ప్లాన్ చిన్న వరకు కడవకుర్తి పంచాయతీ
మా ఛానల్కి క్లారిటీ క్లారిటీ లేకపోతే
కొండరెడ్డే ఉన్నారు. ఇప్పుడు ఆయన అప్లికేషన్ తెచ్చి ఇచ్చేసారంట సెక్రటరీ. రీజన్ చెప్పాలి కదా పాపం వీళ్ళకి ట్రైబల్స్ ఏం తెలుస్తుంది వాళ్ళకి.
ఇచ్చేసారండి. ఆ, పెట్టను అంటున్నారండి.
ఆ సెక్రటరీతో మాట్లాడండి, ఇట్లా ఇంత ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉంటే కరెక్ట్ కాదు అది.
ఆ, మరి అందుకే మీ దగ్గర దాకా వచ్చామండి. వాళ్ళు చేస్తే మీ దగ్గర దాకా రాము కదమ్మా.
మీరు చెప్పి చాలా గట్టిగా చెప్పాలి. మీ దగ్గర అవ్వకపోతే అమ్మా ఇలా విషయం ఇది అక్కడికి వెళ్ళి రావాలి అని చెప్పాలి. అక్కడ సచివాలయంకి వచ్చిన వాళ్ళకి నేను లాస్ట్లో సచివాలయంతో మాట్లాడతాను, ఒకసారి రాసుకోండి, ఆయన పిలిపించండి ఒకసారి. ఆ సెక్రటరీ పేరు రాసుకున్నది. నాకు కొంచెం ఎంఆర్ఓ గారికి నాకు పక్కన వేయండి కూర్చి, కొంచెం ఎక్కువ ల్యాండ్ ఇష్యూసే వస్తున్నాయి కాబట్టి
ఎంఆర్ఓ గారు దయచేసి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నానండి.
విఆర్ఓస్ ఎంఆర్ఓస్ నాకు కొంచెం పక్కన ఉండమని చెప్పండి.